Gujarat రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఈ ద్వారకా నగరం ఒకటి. ఈ ద్వారకా నగరంలోని రుక్మిణి మాత అంటే శ్రీకృష్ణుని యొక్క భార్య యొక్క దేవాలయం ఇక్కడ ఉంది. ఈ భార్య యొక్క దేవాలయం, ఈ రుక్మిణి మాత దేవాలయం చుట్టుపక్కల ఇక్కడ చూస్తే మా మామూలుగా ఈ యొక్క పుణ్యక్షేత్రంలో అనేక రకాల అంటే మా ఇక్కడ వేస్టేజ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇక్కడ చూస్తే అతి భయంకరమైనటువంటి దుర్వాసన వెదజల్లుతా ఉంది. గుజరాత్ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది అని చెప్పేసి పలువురు భక్తులు విమర్శిస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి కొంతమంది భక్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. भाई कहाँ से आया?
राजस्थान।
राजस्थान से।
हाँ हाँ
ये गंदा कुछ भी ज्यादा है ना, ये पुरान का मंदिर है, वो पुरान का मंदिर है, ये कैसा लगे आपको?
हाँ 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 हाँ। अ, मंदिर बहुत अच्छा है, बाकी यहाँ की जो जो सफाई व्यवस्था है वो बहुत ही ख़राब है सर। गुजरात सरकार को ये देखना चाहिए। आज से करीबन तीन चार तीन हज़ार चार पाँच सौ साल पुराना मंदिर है। इसको देखते हुए यहाँ की जो सफाई है वो बहुत ही ख़राब है। गुजरात सरकार इसको ध्यान में दे।
ध्यान में दे। क्या सोच रहे हैं, ये इतना पुराना मंदिर है, ये कितना गंदा कितने पूरा है
यहाँ की सरकार को ध्यान देना चाहिए।
सरकार?
हाँ, यहाँ की जो कमेटी है उसको ध्यान देना चाहिए।
हाँ
मंदिर का दुर्वासा कर रखा है, गंदगी फैला रहे हैं, लोग आने जाने में परेशान है, गंदगी महसूस हो रही है, रुक नहीं रुक नहीं पा रुक नहीं सकती।
हाँ।
ये है।
ఇక్కడ వచ్చేసి మామూలుగా ఈ యొక్క అత్యంత పురాతనమైనటువంటి దేవాలయము ఈ రుక్మిణి శ్రీకృష్ణుని యొక్క భార్య దేవాలయము. దుర్వా దుర్వాస మహాముని శాప ముని శాపం వల్ల ఈ యొక్క మందిరము వేరు చేయబడి ఊరు బయట కట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గుజరాత్ ప్రభుత్వము ఈ యొక్క మొత్తము వీటిని తొలగించి భక్తులకు ఖచ్చితంగా ఒక సౌకర్యవంతంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాజస్థాన్ నుండి వచ్చినటువంటి భక్తులు కోరుతున్నారు. Eswar Reddy, P M nine news, Rukmini Mata Mandir, Dwaraka, Gujarat.